హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. ప్రతి ఒక్కరూ జీవితంలో సొంత ఇంటి నిర్మాణం చేసుకోవాలని కలలుగంటూ ఉంటారు. ఆ కల నెరవేరినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే మా కజిన్ సొంత ఇంటి నిర్మాణం చేపట్టారు. హైదరాబాద్లోని ఉప్పల్లో గృహప్రవేశం చూద్దాం రారండి. గృహప్రవేశం ఎంతో అందంగా చూడముచ్చటగా సత్సంప్రదాయాల్ని పాటిస్తూ వేద మంత్రోచ్చారణతో బంధుమిత్ర సపరివారంగా సకుటుంబ సపరివారంగా కూడా ఎంతో అత్యద్భుతంగా జరిగింది. సనాతన ధర్మాన్ని సత్సాంప్రదాయాల్ని పాటిస్తూ వేద పండితులు వేద మంత్రోచ్చారణతో ఆవు దూడతో గృహప్రవేశం జరిగింది.
దేవుడి గారి దగ్గర.
గృహే స్వగృహే నూతన గృహే నమస్త దేవతా బ్రాహ్మణే హరిహర ధరణ దండిదవస్వన్వర్ధమాన వ్యవహారికే చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణం మధ్యే వ్యవహారిక శ్రీ విశ్వభరద సిద్ధిరస్తు తథా శంభో
ఒక మీద విడిచిపెట్టుకోండి,
గోవింద గోవింద.
కళ్ళకద్దుకోండి.
ఏమండి, ఎన్ని కావాలండి కొబ్బరికాయలు? ఒక పాతి.
తాళమిదో
దాసద్గురితానమిదం
తక్ తక్ సక్కిరి తాళమిదో
లంబోదరవర గుంజాదుర కృత కుంకుమ వర్ణధర
శ్వేతశృంగం మాదకహస్తం ప్రీతి సపన సఫలో
నయనత్రయవర నాగ విభూషిత నానాగణమదితం.
తక్ తక్ నయనత్రయవరనాగ విభూషిత నానా గణపతి.
అద్ది లెక్క.
అందులో పెడతాను, అక్షయంలో పెట్టండి.
ఇగో
సుమంగళం.
ఇగో నచ్చింతలేదు.
అక్షతలు
వేద పండితులు నూతన గృహంలో వాస్తు పూజ, లక్ష్మీ గణపతి హోమం మరియు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు.
ఓం నమః స్వస్తి వయం
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Sigma nine. Thank you. Me Brahmendra.
ఏమండి, thanks అండి అన్నయ్య గారు. సెండ్ చేస్తాడు, మనకి వాట్సాప్ చేస్తాడు. ఇప్పుడు ఎక్కువ కట్టవు.